హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో కొత్త రోల్ని ఎలా సీజనింగ్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ నేనైతే ఇక్కడ ఒక 2 స్పూన్స్ షుగర్ వేసుకొని మంచిగా దంచుకోవాలి. ఎందుకంటే దీనికి ఉన్న డస్ట్, చిన్న చిన్న స్టోన్స్ ఇట్లా పోతాయి అన్నమాట. దాన్ని మొత్తం మెత్తగా రుద్దుకున్న తర్వాత రోల్కి మొత్తం రుద్దేసుకొని క్లీన్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా ఆడవాళ్ళు రోల్ని బోర్లిస్తే ఉండ్రాళ్ళు పోసిన తర్వాతనే మళ్ళీ వాడుకోవాలంట. మన హిందూ సాంప్రదాయంలో రోకలికి ఫస్ట్ కంకణం కట్టిన తర్వాతనే మెచ్యూర్ అయినప్పుడు, పెళ్ళిళ్ళు అప్పుడు ఇట్లా ఫస్ట్ రోకలికి కంకణం కట్టిన తర్వాతనే స్టార్ట్ చేస్తారనమాట మిగతా పనులు. ఫస్ట్ షుగర్తోని క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గుప్పడన్ని బియ్యం వేసుకొని 10 మినిట్స్ వదిలేయండి. కొంచెం బియ్యం నానిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ మెత్తగా రుబ్బుకొని మొత్తం రోలుకి రుద్దుకొని వాటర్తోని క్లీన్ చేసుకోవాలి. చూశారు కదా, ఫస్ట్ క్లీన్ చేయ ముందుకు ఎలా ఉంది, క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో నీట్గా. మన ఆడవాళ్ళందరికీ రోలు మహాలక్ష్మితోని సమానం. ఎలాగో కొత్తగా వాడుతున్నాం కాబట్టి మంచిగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని కంకణం కట్టుకున్న తర్వాతనే యూజ్ చేసుకోవాలి. రోట్లో ఏదైనా పచ్చళ్ళు లాంటివి రుబ్బుకున్నప్పుడు ఎమ్మటనే క్లీన్ చేసుకోవాలంట, లేకపోతే రోల్ అంటుందంట, నా కడుపు ఇలా మండేలా పెట్టావు, నీ కడుపు కూడా అలానే మండుద్ది అని శాపం పెట్టుద్దంట. రోల్ క్లీన్ చేసుకున్న తర్వాత ఆముదం నూనె అయినా కొబ్బరి నూనె అయినా రుద్దుకోవాలి. నేను మర్చిపోయాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.